చప్పట్లు కొట్టండి.
రోజు
వీడియో తీస్తున్నావా?
ధర్మవరం మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా నన్ను నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సత్యకుమార్ గారికి, సునీతమ్మ గారికి, శ్రీరామ్ బాబుకు, విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలకు ఏదో మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ పోస్టు నాకు ఇచ్చిన దానికి ఖచ్చితంగా వాళ్లకు న్యాయపూర్వకంగా పని చేస్తానని సెలవు తీసుకుంటున్నాను. ధర్మవరం మార్కెట్ యార్డు పరిధిలో అన్ని మండలాలు రైతులకు నిత్యము అందుబాటులో ఉంటా ఉండి వారి సమస్యలు పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.